హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయానికి సంబంధించిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఎన్ని ఎకరాల వరకు జమ చేస్తుందనే సమాచారం తెలుసుకుందాం. దీంతో పాటుగా సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో విధి విధానాలకి సంబంధించి కూడా సమాచారం తెలియజేశారు. సో కాబట్టి దీంట్లో చాలామందికి ఆందోళన ఉన్నది, భయాందోళన కూడా ఉన్నది. మాకు 10 ఎకరాల పట్టా కలిగి ఉన్నది, 7 ఎకరాల పట్టా కలిగి ఉన్నది, అలాగే 15 ఎకరాల పట్టా కలిగి ఉన్నది. అసలు ఎన్ని ఎకరాలకు ఇస్తారు అనే సమాచారానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి స్పష్టంగా వీడియోని చివరి వరకు చూడండి, మర్చిపోకుండా వీడియోని లైక్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇక అప్డేట్లకు వస్తే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం రైతాంగం కోసం 72,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం బడ్జెట్లో కేటాయింపులు చేసింది. ఇందులో భాగంగా గతంలో Rythu Bandhu పేరుతో 5,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ చేసేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది పాలన పూర్తి చేసుకున్నా కూడా ఇప్పటి వరకు వాళ్ళు ప్రకటించిన Rythu Bharosa 7,500 రూపాయలు అనేవి ఖాతాలలో జమ చేయలేదు. సో దీనికి సంబంధించిన పూర్తిస్థాయి సమాచారంలోకి వెళ్తే తెలంగాణ రాష్ట్రంలో జనవరి నెల నుండి రైతు భరోసాని ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. ఇటు అసెంబ్లీ ఎమ్మెల్యేలు కూడా 15 ఎకరాల వరకు రైతు భరోసాను ఇవ్వాలి అని సూచనలు కూడా చేసిన నేపథ్యంలో తుమ్మల నాగేశ్వరరావు గారు సాగు చేసే భూములకి ఈ జనవరి నుంచి పంట పెట్టుబడి సాయం 7,500 రూపాయలు ఖాతాలలో జమ చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఎలాంటి కోత కూడా పెట్టట్లేదని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది. అంటే గతంలో ఏ విధంగా అయితే Rythu Bandhu వచ్చిందో ఆ విధంగాలోనే ఖచ్చితంగా సాగు చేసే భూములకు మాత్రమే రైతు భరోసా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మీ చుట్టాలకి, మీ పక్కింటి వాళ్ళకు కూడా ఈ వీడియోని పంపించి వాళ్ళకు కూడా ఈ సమాచారాన్ని తెలియజేయండి. మర్చిపోకుండా మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. మొత్తం 7,000 కోట్ల రూపాయలు అనేవి దీనికి కేటాయిస్తున్నారనే సమాచారం తెలుస్తుంది. 5 ఎకరాల లోపున్న రైతులు 64 లక్షల మంది ఉన్నట్లుగా కూడా సమాచారం అయితే ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. ధన్యవాదాలు.